mahabubabad జిల్లాలో విపరీతమైన వర్షాలు కూడా మనందరం చూస్తూ ఉన్నాం. ఈ ప తొమ్మిది పది రోజుల్లో దాదాపు అన్ని గ్రామాల్లో కూడా ఈ విపత్తుకు ఎక్కడెక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు నష్టపోయిన కుటుంబాలకు వారు తోచినంత సాయం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున హరీష్ రావు గారు సిద్దిపేట నుంచి వారు ప్రత్యేకమైన చొరవ చూపించి ఇవాళ mahabubabad జిల్లాకు ప్రత్యేకంగా ఇవాళ మొదటి దఫాలో కిట్స్ పంపించడం జరిగింది. నిత్యావసర సరుకులు, పప్పులు, ఉప్పులు అన్ని బియ్యంతో సహా దుప్పట్లు, ఇంకా కొన్ని అయితే బట్టలతో సహా కూడా అన్ని పంపించారు. ఇవాళ ఈ జిల్లాలో అయిన నష్టాన్ని పూర్తి స్థాయి వారి దృష్టిలో కూడా తీసుకెళ్లడం జరిగింది. దాంతోపాటు మొన్న మొన్ననే నాలుగైదు రోజుల క్రితం కూడా ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చినప్పుడు ఏదైతే అంటే వారు నామకే వాస్తే ఖమ్మం జిల్లాకు వచ్చి పక్కనే mahabubabad చూసుకోవాలని ఒక నామకే వాస్తే వచ్చి ఒక తండా వరకే వచ్చి చూసుకో చూసుకోవడం జరిగింది. తండా మా తండా ముప్పై నలభై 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 కుటుంబాలు ఉంటాయి. కానీ mahabubabad జిల్లాలో చాలా పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలో విపరీతమైన నష్టం జరిగి ఇల్లు కూలిపోయి భగవంతుని దయ వల్ల ఇంకా మనుషులకు ప్రమాదం జరగలేదు. కానీ పశువులు, గొర్రెలు, పంట పొలాలు అన్నీ కూడా పూర్తి స్థాయిగా నేలమట్టం అయినప్పటికీ ముఖ్యమంత్రి వాళ్ళు ఇక్కడ వచ్చి ఒక గంట సేపు ఏదో రివ్యూ పెట్టినట్టు పెట్టి వెళ్ళిపోయాడే తప్ప, ఏదో పదివేలు ప్రకటించిండే తప్ప ఈ mahabubabad జిల్లాకి ఎటువంటి సహాయం చేయలేదు, ఎటువంటి ప్యాకేజ్ అనౌన్స్ చేయలేదు. ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇంత దాదాపు ఇన్ని కోట్లు అని చెప్పేసి అనౌన్స్ చేసి ఎమ్మటే కూడా అన్ని పనులు చేయించాల్సి ఉంది. కానీ తొమ్మిది రోజుల నుంచి కూడా ఇక్కడ యంత్రాంగం కానీ ఇక్కడ ఇక్కడ సంబంధించిన ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఎవరికి నయా పైసా సహాయం చేసింది లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మేల్కొని ఈ mahabubabad ఏదైతే గిరిజన ప్రాంతమైన ఈ mahabubabad జిల్లాలో ప్రత్యేకంగా చొరవ చూపించి కూలిపోయిన బ్రిడ్జ్లకు కావచ్చు, రోడ్లకు కావచ్చు, పంట పొలాలకు కావచ్చు, రైతులకు కావచ్చు, అన్ని రంగాల్లో కూడా పూర్తి స్థాయి. ఇప్పటికే ఇంతకుముందు పెద్దలు సీనియర్ నాయకులు రెడ్డి గారు మాట్లాడుతూ సర్వేనే పూర్తి కాలేదు. దాదాపు పక్కన ఖమ్మం జిల్లా, mahabubabad జిల్లా ఈ రెండు జిల్లాలో ఇంత విపత్తు అయినప్పుడు రాష్ట్రంలో ఉన్న అధికారులను దింపి, స్పెషల్ సెక్రటరీ లాంటి వాళ్ళని దింపి వాళ్ళ పూర్తి స్థాయిగా సర్వేలు చేసి వాళ్ళ ప్రజలకు సహాయం చేయాల్సింది ఉండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం చెందింది, వాళ్ళ వైఫల్యం చెందింది, విఫలం చెందింది చెప్పి ప్రత్యేకంగా మేము తెలియపరుస్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా స్పందించాలని కోరుతా ఉన్నాం. మరొకసారి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున హరీష్ రావు గారికి ప్రత్యేకంగా ఏవైతే కిట్లు పంపిణీ చేసేందుకు మా మా పార్టీ తరఫున కూడా, జిల్లా తరఫున కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియపరుస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.